ఈనాడు ప్రార్థన చేసేవారు లేరండి. ప్రార్థన చేసేవారు లేక అపాయానికి గురవుతున్నారు. ప్రార్థన చేసేవారు లేక ప్రమాదానికి గురవుతున్నారు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అంత్య దినాలలో అపాయకరమైన కాలం వచ్చునని తెలుసుకున్న నీవు 2వ తిమోతి 3వ అధ్యాయంలో మత్తయి చెప్పిన మాట ప్రకారం విశ్వాసంతో ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే ప్రార్థన చేసి నువ్వు ప్రయాణాన్ని కొనసాగిస్తావో దేవుడు ఆ ప్రయాణములో అపాయం రాకుండా ఆయన ఆదుకుంటాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అపాయం రాకుండా ఆదుకుంటాడు. ఎందుకంటే మరణ సమారముతో నిన్ను వెంటాడుతుంది, కీడు నిన్ను వెంటాడుతుంది, శోధన నిన్ను వెంటాడుతుంది. ఈ శోధన నుంచి, కీడు నుంచి, ఈ మరణ సమారముతో నుంచి తప్పించబడాలంటే ఒకే ఒక ఆయుధం, ప్రార్థన ఆయుధం. దేవునికి స్తోత్రం. మరి ప్రార్థన చేసే వారుగా ఉంటున్నామా మనం? ప్రార్థన ద్వారా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నామా? ప్రార్థన చేసుకున్నందువలన కీడు వెంటాడుతుంది. ఇటీవల చూసారా, ఎయిర్ ఇండియాలో అయిన విమానం కూలిపోయింది, కాలిపోయింది. అందులో ఇంచుమించు 245, 550 మంది, 250 మంది కూడా అలా కాలిపోయారు, మసిగొప్పులా కాలిపోయారు. ఎంతమంది అమ్మా? 250 మంది మసిగొప్పులా కాలిపోయారు. ఒక్క వ్యక్తి కూడా. అంతేకాదు, అది పడ్డ హాస్టల్ పిల్లలు ఇంచుమించు 245 మంది ఎంతోమంది ఉన్నారట. వాళ్ళు కూడా కాలిపోయారు. అంటే ఎంతమంది ఇంచుమించు దాదాపు 500 పైనే సిరుకు, 500 పైన దాదాపు 800 మంది దాకా ఎంతమంది వేస్తారు ఒక దాంట్లో. అందరూ కూడా ఆ కాలేజీ పిల్లలతో సహా, ఇతర దేశానికి వెళ్ళే వారితో సహా, అందులో ఉన్న పైలట్, అందులో ఉన్న విమానంలో ఆ ఉద్యోగాలు చేసే వారితో సహా ఒక చెయ్యి విరిగిపోయింది, ఒక కాలు విరిగిపోయింది, ఎవరి డెడ్ బాడీ కాలిపోయింది. ప్రమాదాలు సంభవిస్తున్నాయి, అపాయాలు.
సంభవిస్తున్నాయి. అయినా కానీ భయం లేదండి జనాలు. ఏం లేదు, భయం ఉంటే రద్దు చేస్తారు, ఇళ్ళకడే ఉంటారు, రక్షణ పొందామంటారు ఏమండి, కానీ ప్రార్థనకు మాత్రం రాదు. ఏమనంటే రోషం ఎంత బారును పొడుచుకొస్తారు, ఏమనంటే ఎంత బారున రోషం పొడుచుకొస్తారు. అందుకంటున్నాడు, అంత్య దినములలో
అపాయకరమైన కాలములు
అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుడి, తెలుసుకొనుడి.
వచ్చునని తెలుసుకోండి.
ఆ ఊర్లో భార్య భర్తలు ఇద్దరు బాగానే ఉంటారట, మంచిగానే ఉంటారంట, చాలా ప్రేమగానే ఉన్నారట. ఆమెకు గర్భం వచ్చింది, కానీ రోజులు వచ్చాయి. ఎంతో ప్రేమగా చూసిన వ్యక్తి, ఎంతో జాగ్రత్తగా చూసిన వ్యక్తి, ఎంతో ఇష్టంగా ప్రేమించిన వ్యక్తి, కానీ రోజులు వచ్చే సమయానికి సీక్రెట్ ఒక స్థలానికి తీసుకెళ్లి మొక్కలు మొక్కలుగా నరికేశారు. అంతగా ప్రేమించిన వ్యక్తి, అంతగా ఆదరించిన వ్యక్తి, అంతగా అల్లారుముద్దుగా చూసుకునే వ్యక్తి, కానీ వాడిలో క్రూరత్వం, వాడిలో క్రూరత్వం మరణ సమారంలో ప్రవేశించినప్పుడు ప్రాణానికంటే ప్రాణంగా ప్రేమించిన భార్య ఏం చేశాడు? ముక్కలు ముక్కలుగా నరికేశాడు. కుక్కర్లో దేవుడు పెట్టాడట గతంలో అయినా కదా. అంటే ఎలాంటి అపాయమో చూడండి, ఎలాంటి ప్రమాదమో చూడండి. ఎవరిని నమ్మే రోజులు కావివే, ఎవరిని నమ్మే రోజులు కావు. నమ్మక ద్రోహులు ఎట్లాంటి వాళ్ళమా? నమ్మించి మోసం చేసేవాళ్ళు. అలాంటి అంత్య దినాలు ఇవి. మరి అంత్య దినాలు మనం ఏం చేయాలి? ఎక్కువగా ప్రార్థన చేయాలి. ప్రార్థన. ఈరోజు చాలా సమయం దేవుని సన్నిధిలో గడిపా, ప్రార్థనలో గడిపా, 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 గడిపా. నేను అనుకోని ఏంది ఈరోజు ఎంత సమయం దేవుడు గడిపని ఏంటి అనుకున్నా.
ఎంత సమయం దేవుళ్ళు గడిపని అనుకున్నా. ఎందుకు ఆత్మ నడిపింపు అలా ప్రార్థనలో నడుస్తూ నడుస్తూ నడుస్తుంటే తెల్లారిపోయింది, చాలా టైం అయింది. లేచి మొహం కట్టుకుని టిఫిన్ చేసి ఆ ప్రయాణం కొనసాగిస్తుంటే ఎవరి కొన్ని మా విజయవాడలో కొన్ని పనులు, ఆ పనులను ముగించుకొని ఆ మాట్లాడుతూ ఉన్నాను. నా కంటికి ఏదో నిద్ర వస్తూ ఉంది. ఏందబ్బా నిద్ర వస్తుంది అనుకున్నా. 3 చోట్ల నిద్ర వచ్చింది. కూర్చున్నప్పుడు మాట్లాడుతుంటుండగా అవన్నీ పనులు ముగించుకుని మా అన్నయ్య ఇంటికి వచ్చి కాస్తంత అన్నం తిన్నాను. అక్కడి నుంచి అబ్బాయి నేను ఎంత టైం అవుతుంది అన్నాను. కానీ పడుకోవచ్చు కదా అన్నాడు. పడుకునే టైం లేదు, వెళ్ళాలన్నా. బయలుదేరుతున్న కంచిసరి వచ్చే సమయానికి నా కళ్ళు నిద్ర వచ్చేసింది. ఎప్పుడు నిద్ర వచ్చిందో నాకు తెలియదు. మళ్ళీ ఎప్పుడు మెలకు వచ్చింది. మెలకు వస్తే ఎదరు చూస్తే ఆర్టీసీ బస్సు ఉంది, వెనకాల చూస్తే ట్రాక్టర్ ఉంది. ఒకటి అడ్డంగా బైక్ పెట్టాడు. ఏం చేయాలి? ఇక్కడ చూడండి, కలర్స్ సడన్గా మెలకు వచ్చింది. అంటే అలాగా దాన్ని ఏమంటారు, కురుపాటు. ఆ సమయానికి చూడండి, ఇంకా ఒళ్ళు జలదరింది అనమాట. జలదరిందానికి దేవుడు ఒక తెలివిచ్చాడు. ఆ తెలివితో కొంచెం ప్రక్కకు పెట్టడం జరిగింది. ఆ పక్కకి వెళ్తే వాడు బైకుడు అడ్డు వచ్చాడు, మళ్ళా బైకుడు అడ్డు వచ్చాడు మళ్ళా. చూడండి దేవుని పిల్లలారా, ఆయన కేకేసా, రే పెద్ద కేకేసా, ఆగిపోయింది. ఏవాడు ఇలా పెడితే వెనక్కి, ఇలా పెడితే ఎదరిపోతాడేమో, ఎటు చూసుకుంటూ వస్తుంది. దేవుని మహాకృపను బట్టి అలాంటి ప్రమాదం ఏమైందట దేవుడు తప్పించాడు. దేవుని స్తోత్రం. ఈ రోజు అందుకనే ఆత్మ నడిపింపు ఎక్కువగా ప్రార్థనలో జరిగించింది. ఆ ఆత్మ నడిపింపు ప్రార్థన లేకపోతే ఆ ప్రమాదానికి గురయ్యేవారిని, ఆ అపాయానికి గురయ్యేవారిని. కాబట్టి దేవుని పిల్లలారా, ఇవి అంత్య దినాలు. ఈ మరణ సమాన దూత వెంటాడుతూ ఉంటారు. ఏముంది అలాగే కళ్ళు మూసుకుని ఆర్టీసీ బస్సు గుద్దేయటమేగా. అవునే, ఆ నిద్ర అలా వచ్చేసింది. ఒక్కొక్క సమయంలో సాతాను గాడు కను పాపకు నిద్ర పుట్టిస్తాడు. ఎందుకంటే ప్రమాదం జరిగించడానికి. ఇప్పుడు లారీ యాక్సిడెంట్ అవడానికి కారణం అది. లారీ యాక్సిడెంట్ అవడానికి కారణం అది.
కార్లు యాక్సిడెంట్ కారణం అది, బైకులు కూడా యాక్సిడెంట్ కారణం అది. ఆ చల్లని గాలికి ఆ మత్తు వచ్చేసి కొనుపాటు చేసి పడటం మరి ఆ వెళ్ళిపోతూ ఉంటుంటారు. దేవుడు మహాకృపను బట్టి ఎలాంటి ప్రమాదం, అలాంటి అపాయం ఆ టైంలో ఎవరో నుంచి కాపాడుతారా?
లేదు.
యేసు ప్రభు తప్ప ఎవరు కాపాడలేరు. మరి యేసు ప్రభు కాపాడాలంటే మనం ఏం చేయాలి?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. అందుకే ఏమన్నాడు తిమోతితో?
అంత్యదినములలో అపాయకరమైన కాలం
అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకోనము.
వచ్చునని తెలుసుకొనుము. తెలుసుకొనుము.